Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So N C E R T పుస్తకాలు అనేవి ఎందుకు చదవాలి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. అసలు NCERT బుక్స్ అంటే ఏంటి, ఈ ఎస్పెషల్లీ NCERT బుక్స్ ఏ ఎగ్జామ్కి మనకు ఉపయోగపడతాయి అనేది మనం మాట్లాడుకుందాం. So first of all N C E R T books అనగానే మన అందరికీ గుర్తొచ్చేది ఏ ఎగ్జామ్ అండి? U P S C exam, U P S C civil service exam. So U P S C civil service ఎగ్జామ్లో ఎన్సీఆర్టీస్ అనేవి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్దాము NCERT బుక్స్ అంటే ఏంటి. N C E R T books are nothing but class sixth నుంచి క్లాస్ ట్వెల్త్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నమాట. ఏదైతే సోషల్ సైన్స్, జియోగ్రఫీ ఇవన్నీ ఉంటాయో మనకి, సో ఇవన్నీ కూడా మనకి NCERT బుక్స్ క్లాస్ సిక్స్త్ నుంచి క్లాస్ ట్వెల్త్ వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ బుక్స్ అన్నమాట. సో వీటినే మనం NCERT బుక్స్గా చెప్తాము. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో W W W dot N C E R T dot N I C dot ఇన్లో మనకి కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. You can also download the P D F documents in this. So N C E R T books అనేవి ప్రతి ఒక్కళ్ళు కంప్లీట్ చేయండి, చదవండి. యూపీఎస్సీ ఎగ్జామ్ స్టార్ట్ చేసే ముందు, ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు అని చాలామంది చెప్తారు కదా. So why is that so important? N C E R T books అనేవి ఎందుకు చదవాలి, right? U P S C C S C civil service exam prelims ఎగ్జామ్లో మనకి క్వశ్చన్స్ అన్నీ కూడా ఆబ్జెక్టివ్ ఉంటాయి, రైట్? మనకి మెయిన్స్లో వచ్చేటప్పటికి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో మనకి బేసిక్ క్వశ్చన్స్ అనేవి చాలా వరకు అడుగుతారు. So for any exam what is important is the basic foundation. Okay, basic foundation. So ఎన్సీఆర్టీస్లో మనకి ఎప్పుడైనా సరే మనం చిన్నప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మనం ఏం నేర్చుకుంటాము, ప్రతిదీ ఎలా మొదలైంది, సైన్స్ కానివ్వండి, మన పొలిటికల్ పాలిటిక్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, జియోగ్రఫీ కానివ్వండి, హిస్టరీ, మన పాస్ట్ అనేది ఎలా మొదలైంది. సో ఇవన్నీ మనకి దేనికి, ఇవన్నీ బేసిక్స్ తెలుసుకోవడానికి. సో బేసిక్ ఫౌండేషన్ ఉన్నప్పుడు మనకి స్టాండర్డ్ బుక్స్లోకి చదివేటప్పటికి మనకి అది ఈజీ అవుతుంది అనమాట. సో యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్లో మనకి ఇచ్చిన టాపిక్స్ అన్నీ కూడా చాలా బే ఏముంటాయి, అడ్వాన్స్డ్గా ఉంటాయి. సో ఆ అడ్వాన్స్డ్ టాపిక్స్ మనం చదవాలి అంటే ముందుగా మనకి బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ బేసిక్స్ అన్నీ పర్టైనింగ్ టు జియోగ్రఫీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, polity, environment and ecology, economy, right, economy, history, ఇవన్నీ కూడా మనకి పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్స్ అన్నీ మనం తర్వాత ఈ ఈ యొక్క U P S C exam pattern, syllabus, book list ఇవన్నీ మనం డిస్కస్ చేసే వీడియోస్లో నేను చెప్తాను. సో ఈ బేసిక్స్ అన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే NCERT బుక్స్ ద్వారా అనమాట. ఎందుకంటే Class sixth first of all మనం క్లాస్ సిక్స్త్ జియోగ్రఫీ తీసుకున్నా, హిస్టరీ తీసుకున్నా, హిస్టరీలో ఏమైనా ఉంటుంది మనకి అవర్ పాస్ట్ అని ఒక బుక్ ఉంటుంది. సో మన యొక్క ఎంటైర్ హిస్టరీ అనేది ఎక్కడి నుంచి మొదలైంది, దాని యొక్క రూట్స్ అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం చదువుకుంటే ఈ బేసిక్ ఎన్సీఈఆర్టీస్ ఇవన్నీ కూడా మనకి ఫార్టీ బుక్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ ఫార్టీ బుక్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు యూపీఎస్సికి సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ బుక్స్ చదివితే you will be able to answer the questions so easily. And ఇంకొకటి, ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మనకి ఎన్సీఈఆర్టీస్ నుంచి almost fifteen to twenty questions డైరెక్ట్గా ఎన్సీఈఆర్టీస్ నుంచి ఎవ్రీ ఇయర్ వస్తాయన్నమాట. So this is why the importance of N C E R T is very much needed అనమాట. ఓకే, సో అండ్ అలాగే ఇంకొక పాయింట్ మనం కవర్ చేసుకోవాల్సిన ఏంటంటే ఫౌండేషన్. ఇప్పుడు ఇక్కడ నేను ఈ యొక్క ఇమేజ్ మీరు చూసుకున్నట్టయితే ఇది మన యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే, not only prelims అండి, మనం మెయిన్స్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ పాయింట్అవుట్ చేయడానికి, కోట్స్లో మనం మెన్షన్ చేయడానికి కూడా ఎన్సీఈఆర్టీస్లో ఇలా ఇలా ఈ పాయింట్ చెప్పారు, ఇలా ఇలా ఈ పాయింట్ రా మెన్షన్ చేశారు ఈ బుక్లో అని మనం చెప్పచ్చు. ఈ ఈ యూపీఎస్సీ జర్నీలో మనం రీచ్ అవ్వాలి అంటే ఎన్సీఈఆర్టీస్ అనేది ఒక మనకి ల్యాడర్లా పనిచేస్తాయి అన్నమాట. ఓకే, ఎన్సీఈఆర్టీస్ చదవకుండా మీరు if you directly jump into the if you are a beginner, మీరు బిగినర్ అయి ఉండి మీరు ncert చదవకుండా డైరెక్ట్ అడ్వాన్స్ బుక్స్లోకి వెళ్తే మీకు అసలు ఏమీ అర్థం కాదు. అండ్ కమింగ్ టు మ్యాప్స్, మనందరికీ తెలుసు మ్యాప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఒక హిస్టరీ చదివినా, ఒక ఎకానమీ చదివినా, ఒక జాగ్రఫీ చదివినా, ఒక పాలిటీ చదివినా లొకేషన్స్, రీజియన్స్ అనేవి మనకు చాలా important. Always read the subject including maps. మీరు మ్యాప్స్ని లింక్ చేసుకుంటూ సబ్జెక్ట్ని చదివితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలాంటి టైంలో మ్యాప్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఈ బేసిక్స్ అన్నీ కూడా మనకి N C E R T class sixth geography topic నుంచి మనకు మొదలవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ మనకు తెలుసు అట్లాస్ కూడా మనం చిన్నప్పటి నుంచి చదివిందే. సో అట్లాస్ ఇవన్నీ మ్యాప్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, వెరీ వెరీ అంటే ఒక చిన్న పిల్లోడు ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేస్తున్నట్టుగా మనకి ఎన్సీఈఆర్టీస్ అనేవి అంత బేసిక్ ఫౌండేషన్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. So that is why N C E R Ts are very much important. So in the next video మనం ఏం చేద్దాము అంటే ఈ యొక్క ncert booklistలో అసలు ఏముంటాయి. బేసిక్గా నేను ఇక్కడ ఒక నార్మల్గా హిస్టరీ అండ్ జాగ్రఫీ బుక్స్ పెట్టాను. మనకి ఎన్సీఈఆర్టీస్ అనేవి టోటల్గా ఫార్టీ బుక్స్ ఉంటాయి. అండ్ ఫార్టీ బుక్స్ చదవాలా అంటే లేదు. If you are a beginner level, మీరు ఇప్పుడే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి or twenty twenty six aspirants exam attempt చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈవెన్ ట్వంటీ ట్వంటీ సెవెన్ కూడా, అంటే కొంతమంది టూ ఇయర్స్ స్ట్రాటజీ వేసుకుంటారు, కొంతమంది వన్ ఇయర్ స్ట్రాటజీ వేసుకుంటారు, ఆర్ కొంతమంది ఇప్పుడే డిగ్రీ కంప్లీట్ చేసి ఆర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు యూపీఎస్సికి. So up up to five years, next five ఇయర్స్లో ఎవరైతే యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎన్సీఈఆర్టీస్ స్టార్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మీకు ఏమీ తెలీదు, మీరు బిగినర్స్ కాబట్టి.
లేదు ఆల్రెడీ ఒక అటెంప్ట్ ఇచ్చాను, టూ అటెంప్ట్స్ ఇచ్చాను అని ఇంటర్మీడియట్ are కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ మీరు ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ చేసేసే ఉంటారు, బట్ స్టిల్ మీరు ఒకసారి ఎన్సీఈఆర్టీస్ అన్నీ కూడా రివిజన్ చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఇంకొకటి మనకి old N C E R Ts and new N C E R Ts అనేవి ఉన్నాయన్నమాట. ఈ రెండిట్లో ఏది చదవాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఓకే, Old NCERTs అనేది మీకు ఎప్పుడైనా సరే ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కోసం Old NCERTs చదవండి, ఎందుకంటే ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ అనేది మారదు, it is static. New N C E R Ts మీరు డైనమిక్ ఇన్ఫర్మేషన్ అంటే లైక్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యాథ్స్ పోర్షన్ కానివ్వండి, సైన్స్ పోర్షన్ కానివ్వండి, రైట్, పాలిటికల్ పోర్షన్ కానివ్వండి, ఇవన్నీ మీరు న్యూ ఎన్సీఈఆర్టీస్ని రిఫర్ చేయొచ్చు. హిస్టరీ కానివ్వండి, జియోగ్రఫీ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఓల్డ్ ఎన్సీఈఆర్టీస్ని రిఫర్ చేయొచ్చు. ఓకే, ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కోసం Old NCERTs, అలాగే updated information like science especially new N C E R Ts మీరు చదువుకోండి. So both are equally important, but preferably old N C E R Ts are very good, ఎందుకంటే మనం అప్డేటెడ్గాను ఉండాలి, అలాగనే మన రూట్స్ అనేవి కూడా మనం తెలుసుకోవాలి. Okay, so this is the importance of N C E R Ts. Without N C E R Ts మీరు యూపీఎస్సీ అయితే క్రాక్ చేయొచ్చు, but still it will be tough. But with N C E R Ts it is like a cake walk. And one more thing, ఈ యొక్క ఎన్సీఈఆర్టీస్ లిస్ట్ booklist అయితే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ కూడా in the upcoming videos you will be able to get అనమాట. Okay, so this is the about the importance of N C E R T books. If you have any doubts you can just comment. So this is ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. UPSC prelims upcoming aspirants ఎవరైతే ఉంటారో please do start your N C preparation with N C E R Ts. ఈ next year twenty twenty five aspirants అందరూ కూడా ఆల్రెడీ జూన్ మంత్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసే ఉంటారు. ఒకవేళ స్టార్ట్ చేయకపోతే జూలై ఆగస్ట్ కల్లా please try to complete the N C E R Ts. Maximum ninety days you can keep for N C E R Ts, అంతకన్నా మీరు పెట్టకూడదు. జూలై ఆగస్ట్ కల్లా మీరు NCERT కంప్లీట్ చేసుకుంటే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో స్టాండర్డ్ బుక్స్ని స్టార్ట్ చేయొచ్చు. ప్యారలల్లీ మీరు మీ ఆప్షనల్ సబ్జెక్ట్ని కూడా చూస్ చేసుకొని దాని యొక్క ప్రిపరేషన్ కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. So we can discuss all these in the next videos. Thank you so much.